మీ ఎక్స్పీరియన్స్లో చాలా మంది వస్తూ ఉంటారు కదా మ్యామ్ మీ దగ్గరికి, లైక్ రోజు ఎంతో మంది వస్తూ ఉంటారు నెలసరి సమస్యలతో.
అవును.
ఈ మధ్యన ఎక్కువగా అవుతున్న సమస్య ఏంటి, మీరేం చూశారు?
సో ఎక్కువగా మనం చూసిందైతే మా ఇప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్సే. అది టీనేజ్ నుంచి మెనోపాజ్ వరకు ఆడవాళ్ళు ఏదో ఒక టైంలో ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది ఏదో ఒక టైంలో మనం చూస్తూ ఉంటాం. సో ఇది ఎక్కువగా మనం చూస్తే ఇప్పుడు లైఫ్ స్టైల్కి రిలేటెడ్గానే తెలుస్తుంది. సో లైఫ్ స్టైల్లో ఇలా కొంచెము మీల్స్ స్కిప్ చేసే వాళ్ళు ఉన్నారు, కొంచెం మీల్స్ అంటే ఎక్కువ కార్బో ఎక్కువగా తీసేసుకొని అలా వెయిట్ పెరుగుతూ ఉన్న వాళ్ళు కూడా అలా కూడా ఉంటున్నారు. సో ఎక్కువ శాతం మనం ఇప్పుడు చూసేది ఏంటంటే వచ్చే వాళ్ళలో పీరియడ్ డిస్టర్బెన్సెసే ఉంటున్నాయి. అంటే irregular periods, periods ఎక్కువ రోజులు రాకపోవడం, అంటే టూ త్రీ మంత్స్ వరకు కూడా రాదు, వచ్చినప్పుడు మరి ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవ్వడం, అదంతా ఇప్పుడు షెడ్ అవ్వాలి కాబట్టి బ్లీడింగ్ మరి ఎక్కువ రోజులు ఉండడం, హెవీగా అయిపోవడం, అలాగే దాంతోపాటు కొంచెం కడుపు నొప్పి కూడా ఎక్కువగా ఉండడం. సో ఇలాంటి సమస్యలు అనేది ఎప్పుడైతే ఐడెంటిఫై చేసుకుంటారో నెగ్లెక్ట్ చేయకండి. అంటే దీన్ని మీరు పర్వాలేదు, ఇది ఓకే, ఇది నార్మల్ అనేది మటుకు ఫస్ట్ దాన్ని నార్మలైజ్ చేసుకోకండి. ఇది నార్మల్ కాదు అని మీరు మీరు ఐడెంటిఫై చేసుకోవాలి. ఎందుకంటే ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ మందిలో ఏదో ఒక పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి, కానీ దాంట్లో ఓన్లీ ఒక ఫైవ్ పర్సెంట్ మంది మట్టుకే డాక్టర్ దగ్గరికి రావడం, కన్సల్ట్ చేయడము, దానికి తగినట్టుగా మంచిగా ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చూస్తున్నాం. సో ఇలా మరి నెగ్లెక్ట్ చేసినప్పుడు ఫ్యూచర్లో కూడా దాని ఒక ఇంపాక్ట్ అనేది ఉంటుంది. సో ఇలా irregular periods అవుతూ ఉంటే ఓవులేషన్ కూడా రెగ్యులర్గా ఉండదు. సో దీనివల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయ్యి ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగి ఫ్యూచర్లో డయాబెటీస్ రిస్క్ కూడా వచ్చే ఛాన్సెస్ పెరుగుతాయి. అలాగే మెటబాలిక్ సిండ్రోమ్ అంటాం, అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగడము, మరి వీటన్నిటి ఎఫెక్ట్ మళ్ళీ హార్ట్ మీద లోడ్ పెరగడము. సో ఇలా హార్ట్ ప్రాబ్లమ్స్కి కూడా దారి తీసే అవకాశం ఉంటుంది. సో ఇలా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ని నెగ్లెక్ట్ చేయకుండా డాక్టర్ దగ్గరకు వచ్చి దానికి తగినట్టుగా కొన్ని చాలా సింపుల్ ట్రీట్మెంట్, మా చాలా ఈజీగా మనం ఇవాళ రేపు ట్రీట్ చేయొచ్చు. అంత easy treatment plus side effects లేకుండా. చాలామంది డాక్టర్ దగ్గర రావడానికి ఎక్కువగా ప్రాబ్లమ్ ఏం ఆలోచిస్తూ ఉంటారంటే అమ్మో మందులు ఇచ్చేస్తారేమో, కానీ ఆ మందులు చాలా టెంపరీ పీరియడ్ ఇస్తాం, ఒక త్రీ మంత్స్ ఈ సిక్స్ మంత్స్. ఈలోపు ఏం చేస్తామంటే వాళ్ళకి లైఫ్ స్టైల్ చేంజెస్ చెప్తాం. సో మీరు కనుక కరెక్ట్గా మీ డాక్టర్ చెప్పినట్టుగా మీరు ఒకవేళ అధిక బరువు ఉంటే బరువు తగ్గించుకోవడం, ఒకవేళ కనుక మీరు ఎక్సర్సైజ్ చేయలే చేయట్లేదు అనుకోండి, సో డైలీ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఒక గంట ఎక్సర్సైజ్ని మీ డైలీ రొటీన్లో you should make it a part. So డైట్లో చేంజెస్ చేసుకోవడం, ఇలా కొన్ని స్ట్రెస్, మెయిన్ ఇప్పుడు స్ట్రెస్ కూడా చాలా కామన్గా IT ఉద్యోగుల్లో చూసినట్టయితే చాలామంది పాపం స్ట్రెస్తో సఫర్ అవుతున్నారు. సో అది తగ్గించుకోవడం కొంచెం యోగా, ఇంకా ప్లస్ మెడిటేషన్, ఇవి మీ డైలీ రొటీన్లో దీన్ని ఇంక్లూడ్ చేసుకోండి. ఇవన్నీ మీకు చాలా హెల్ప్ చేస్తాయి. అంటే స్ట్రెస్ హార్మోన్స్ని తగ్గిస్తాయి, ప్రాపర్గా రిలీజ్ అవ్వాల్సిన హార్మోన్స్ కరెక్ట్గా రిలీజ్ అవుతాయి. అప్పుడు ఇలా పీరియడ్స్ అనేది మీకు రెగ్యులర్గా రావడం జరుగుతుంది. మీరు చక్కగా మీ లైఫ్ స్టైల్ హాయిగా ఉంటుంది.
Yes ma'am.